ఒకవేళ వేసుకున్న మందు తక్కువ మనల్ని మందు అడగడానికి వస్తుందేమో.
చిచ్చి చిచ్చి ఎదవని ఎదవా, మందు చాలనాళ్ళకి మందిస్తే మంగళగిరికి వెళ్ళినంత పుణ్యం.
అమ్మా కూర్చో కూర్చోమ్మా, కూర్చో, పర్వాలేదు కూర్చో.
దామ్మా దా, పుచ్చుకో పుచ్చుకో.
తాగు, పుచ్చుకో, తాగు,
అసలు సిసలైన తాటికల్లు. పుచ్చుకో పుచ్చుకో పుచ్చుకో.
తాగే తాగే.
తిను. నా తల్లే, ఎవడు మందిస్తే తాగి ఆన్నే కొట్టే అలవాటు నీకు ఉంది.
నీ పేరేంట్రా?
సత్యరాజు.
నీ పేరు సుత్తిరాజు.
కాతల్లి, సత్యరాజు. సుత్తిరాజే సుత్తిరాజే.
నీ పేరు?
నా పేరు సుత్తిరాజేనమ్మా.
నీ
నా పేరు సుత్తిరాజే తల్లి.
అది సత్యరాజు. మీరు ముగ్గురు
సుత్తిరాజు.
నీ పేరు? నీ పేరు సత్యరాజు.
నా పేరు సత్యరాజ్ కాదమ్మాయి గారు.
సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండి. సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండి. ఒకరిది వాగుడు సుత్తి, ఒకరిది తాగుడు సుత్తి, ఒకరిది ఊగుడు సుత్తి, ఊరందరికీ ఒకటే సుత్తి సుత్తి. సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండి. సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండి. నాకు ఎరకెలే ఆ సుత్తి. నాలుగు స్తంభాలాట సినిమా నేను చూశాను, నాలుగు రకాల సుత్తి దెబ్బలు నేను తిన్నాను. నాలుగు స్తంభాలాట సినిమా నేను చూశాను, నాలుగు రకాల సుత్తి దెబ్బలు నేను తిన్నాను. ఇదేమి సుత్తో అమ్మో అదేమి దెబ్బో, ఆ సినిమాలో చెప్పలేదు ఈ 5వ నంబరు సుత్తి. నీకు దన్నమే మేకు కొట్టకే మాట మాటకి జంధ్యాల సుత్తి సుత్తి. సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండే, సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండే. ఒకరిది వాగుడు సుత్తి, ఒకరిది తాగుడు సుత్తి, ఒకరిది ఊగుడు సుత్తి, ఊరందరికీ ఒకటే సుత్తి సుత్తి. సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండి, సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండి. ఇవేనా ఇంకెన్ని సుత్తులో? కమ్మర కొలిమి సుత్తులు చేసే కాలం తీరింది, గంట గంటకి కొత్త సుత్తుల కర్మం వచ్చింది. కమ్మర కొలిమి సుత్తులు చేసే కాలం తీరింది, గంట గంటకి కొత్త సుత్తుల కర్మం వచ్చింది. మాటల్లో సుత్తి, చేతల్లో సుత్తి, చెబుతూ పోతే సుత్తి జాబితా చెప్పలేని సుత్తి. మనిషి సుత్తిగా మారినప్పుడు సుత్తి తప్పదే జంధ్యాల సుత్తి సుత్తి. సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండి, సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండి. ఒకరిది వాగుడు సుత్తి, ఒకరిది తాగుడు సుత్తి, ఒకరిది ఊగుడు సుత్తి, ఊరందరికీ ఒకటే సుత్తి సుత్తి. సత్యరాజు గారు తమరు సుత్తి వేసి పొండి, సత్యరాజు.
విజయ, విజయ,
నువ్వు సత్యరాజు, సత్యరాజు గారు తమరు సత్యరాజు,
విజయ, అయ్యో, ఆపండి, ఆపు లక్ష్మి, ఆపు. నేను చెప్పింది ఏమిటి, మీరు చేసింది ఏమిటి? బుద్ధి లేదు. విజయ రామరా, పోదాం రా.
సత్యరాజు, సత్యరాజు వస్తాడా?
లోపలికి వెళ్ళి పడుకోమ్మా.
నన్ను లోపల పెట్టి తాళం వేద్దాం అనుకున్నారా?
చచ్చా, అదేం లేదు. చూడు, ఈ తలుపులు గుళ్ళాలు అవి ఉన్నాయేమో చూడు. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి పోవచ్చు, లోపలికి రావచ్చు. వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళి పడుకో. గుడ్ నైట్ చెప్పలేదు.
Good night.
అలా కాదు, నవ్వుతూ చెప్పాలి.
Good night.
Good night.
లచ్చి, ఇలారా.
పసికందు దొరగారు పిలుపుతున్నారు, ఎలవే.
ఎలమంటే ఎలవేటే.
నేను లచ్చితో మాట్లాడాలి, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి, వెళ్ళండి. చూడు లచ్చి,
పసికందు పసికందు
రై రై, వెళ్ళి నీ పని చూసుకోమన్నా, వెళ్ళు.
దొరగారు ఏం చెప్తే చేసేయమని పసికం చెవిలో చెప్పేశాను.
అగ్గిలో దూకమంటే దూకేమని చెప్పావా లేదా? చెప్పే ఉంటారా? అదిగో చూడు.
చూడు లచ్చి, లచ్చి, నీకేం భయం లేదు, నేనున్నా కదా. విజయ చాలా మంచి అమ్మాయి కదూ?
అది కాదండి, ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి ఎవరిని కొట్టదు కదూ?
మరేమో నాకు నాకు ఇది కావాలి.
ఏది?
అదే
ఇదే? అలాగే లచ్చి, ఈసారి నువ్వు సంతకెళ్ళినప్పుడు నేను డబ్బిస్తాను, విజయ్కి ఇలాంటివి కొనుక్కుని తీసుకురా.
నేను సంతకొస్తాను.
అలాగే. చూడు లచ్చి, విజయ్ స్నానం చేసి చాలా రోజులైంది. ఆ అమ్మాయిని శుభ్రంగా స్నానం చేయించి బట్టలు వేయించి.
అమ్మో, నా వల్ల కాదరా. ఆ పిచ్చిదానికి నేను తానం చేయిస్తే నా పీక నొక్కేస్తుంది. నేను చేయించుందరా.
దొరగారు మనం పసికంతో ఎంత బాగా మాట్లాడుతున్నారో చూడండి రా.
మీరు స్నానం చేయించకపోయినా పర్వాలేదు, నేను చేయిస్తాను.
అయ్యా, మగవాళ్ళు మీరు చేయిస్తారా? అంతరంగ గాయాలకు ఔషధములు స్నేహం, ప్రేమ. ఆనంద్. అంతరంగ గాయాలకు ఔషధములు స్నేహం, ప్రేమ. ఆనంద్. అంతరంగ గాయాలకు, అంతరంగ గాయాలకు
ఔషధములు స్నేహం ప్రేమ.
ఆనంద్.
కాఫీ తీసుకో. విజయ, రాత్రి బాగా నిద్రపట్టిందా?
రాత్రి ఆ శేఖర్ గాడు కిటికీలోంచి తొంగి చూశాడు. అప్పుడు నేను రాజేశాను, దెబ్బకు పారిపోయాడు.
పారిపోయాడా? అయితే సస్తారాడు.
అయ్యయ్యో, నీ మొహాన కాఫీ.
నువ్వేగా విసిరుకొట్టావు.
నేనా? అయ్యయ్యో, సారీ సారీ, పాపం.
పర్లేదు
సారీ ఆనంద్, సారీ సారీ.
పర్లేదు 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 పర్లేదు. కాఫీ తీసుకో.
మరి నీకు?
తాగేశాను.
ఆనంద్.
ఆనంద్ ఆనంద్ ఆనంద్.
నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు.
ఏమిటి
వాడు చూడు.
నువ్వా? ఎందుకొచ్చావు?
ఈ పిచ్చమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంటే నెలకు నాకు 25 రూపాయల ఆదాయం వచ్చేది. నా 25 నాకు పడే.
ఇచ్చే ఆనంద్, వాడికి ఆ డబ్బు ఇచ్చే, లేకపోతే నన్ను కొడతాడు.
నీకేం పర్వాలేదు, అతను నేను పంపించేస్తా కదా. నువ్వు లోపలికి వెళ్ళమ్మా. వెళ్ళమ్మా, పర్వాలేదు వెళ్ళు. అటు పదండి. చూడండి రౌడీ గారు, మీకు డబ్బు ఇవ్వటంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఒక్క విషయం, మనస్సు అనేది ఒక సరోవరం లాంటిది. దాంట్లో ఈ రౌడీతనం, అసూయ లాంటి బండరాలు వేసేస్తే.